లగడపాటి రాజగోపాల్ ఒకప్పుడు జాతీయ పార్లమెంట్నే ఓ ఊపు ఊపేసిన నాయకుడు. సమైక్యాంధ్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. అనంతరం జరిగిన పరిణామాలతో లగడపాటి రాజకీయ సన్యాసం తీసుకున్నారు. కానీ ఇటీవల ఈయన మళ్లీ ఓ సర్వే చేయించి మరోసారి తెరపైకి వచ్చారు. tdp ప్రభుత్వంపై వ్యతిరేకత పెరుగుతోందని వెల్లడించారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఆంధ్రప్రదేశ్లో ycp ని అధికారంలోకి వస్తుందని చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో ycp బాగా బలపడిందన్నారు. పట్టణ ప్రాంతాల్లో మాత్రం ycp అనుకున్న స్థాయిలో ఆధిక్యత కనపరచలేకపోతుందని, tdp ycp సమ ఉజ్జీలుగా ఉన్నాయని లగడపాటి చెప్పారు. కాంగ్రెస్ తిరిగి బలపడుతుందన్న వ్యాఖ్యలను లగడపాటి కొట్టిపారేశారు. కాంగ్రెస్ పూర్తిగా కనుమరుగైపోయిందని, ఇప్పట్లో కోలుకునే పరిస్థితి లేదన్నారు. ఏపీలో ఎన్నికలకు ఇంకా చాలా సమయం ఉన్నందున అప్పటికి ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందేనన్నారు. ఉత్తరప్రదేశ్లో ఈసారి బీజేపీనే గెలుస్తుందని లగడపాటి వెల్లడించారు. నోట్ల రద్దు అంశం బీజేపీకి ఉపయోగపడుతుందన్నారు. అచ్చం లగడపాటి చెప్పిన విధంగానే దేశంలో, రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయాలు జరుగుతున్నాయి. అయితే తాజాగా ఓ ఆసక్తికర అంశం రాష్ట్ర రాజకీయాల్లో కలకలం రేపుతుంది. కొద్ది రోజుల క్రితం విజయవాడ మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ జగన్ని బెంగళూరు నివాసంలో కలిశారన్న వార్తలు గుప్పమంటున్నాయి. అయితే లగడపాటి జగన్ని ఎందుకు కలిశారన్న విషయంలో స్పష్టత రాలేదు. గతంలో చేసిన సర్వే గురించి చర్చించారా, వచ్చే ఎన్నికల గురించి మాట్లాడారా, లేక ycp లో చేరే విషయాన్ని డిస్కస్ చేశారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. వాస్తవానికి వైఎస్ హయాంలోనే లగడపాటి రాజకీయ జీవితం డెవలప్ అయింది. అనంతర పరిణామాలతో లగడపాటి జగన్కు దూరమయ్యారు. అయితే ప్రస్తుత జగన్ లగడపాటిల భేటీ ప్రాధాన్యతను సంతరించుకుంది. ముఖ్యంగా లగడపాటి తన రాజకీయ భవిష్యత్తు కోసమే, జగన్ పార్టీ కోసమే భేటీ అయ్యారా, లేక చంద్రబాబు దెబ్బ కొట్టేందుకు ఏదైనా వ్యూహంతో జగన్ చెంతకు వెళ్ళారా అనేది ఆసక్తికరంగా మారింది. చూద్దాం ఏం జరుగుతుందో, అది సంగతి.